జై శ్రీరామ్ నేనమి వేణరాజే టీ వేణురేజ టీ ఛానల్కి స్వాగతం ఈ రోజు ధనుర్మాస వ్రతంలో నాలుగవ పాసరం దాని భావం గురించి తెలుసుకుందాం అలిమలై కన్నా నీకై കൊടു മുതൽ കരുത്തു പാലിയാൻ തോലുടൈ പപ്പനാമി പോലി മിന്നുപോൽ നിൻ്റെ അതിരി ഉതമലൈ പോൽ വള ഉലകിൽ പേതിടൈ നാങ്കുളം గంభీరమైన స్వభావము కలవాడై వర్షము కురియునట్టి ఓ మేఘదైతమా నీవు వృషజలమును అనుగ్రహించి దాతృత్వములో ఏమాత్రమును సంకోచము చూపవద్దు గంభీరమైన సముద్రము ఉన్నటువంటి నీటినంతను బాగుగా తాగి గర్జించి ఈ ఆకాశమంతమును వ్యాపించుము సమస్త జగత్తులకు కారణమైన శ్రీమన్నారాయణ శరీరము వలె దివ్యమైన నల్లని స్వరూపమును ధరించి ఆ భగవంతుని సుందర విశాల దీర్ఘబాహువులను జంటలో కుడి చేతులు ఎందరి చక్రాయుధము వలె మిరుచు ఎడమ చేతి ఎందరి శంఖము వలె మధుర గంభీరముగా ఉరిమి ఆ భగవంతుని సార్గమును ధనస్సు నుండి వెడిలి వచ్చి బాణముల వలె వర్షదారులు లోకమంతను సుకింపు చేయునట్లును మేము సంతోషముతో మార్గశీర్ష స్నానమును చేయునట్లును వర్షించము అని ఆండాలి పాసురములో ప్రార్థించుతున్నది వర్షము లేక పాడి పంటలు శూన్యమైన సమయంలో సస్య సమృద్ధికి పుష్కలముగా పైరులు పండుటకు వర్షపాతము సమృద్ధిగా ఉండుటకు పెద్దల అనుమతితో ఈ వ్రతమును ఆరంభించిరి కావున ఇట్లు ప్రార్థించిన తల్లి గోదామాత జై శ్రీమన్నారాయణ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి శుభం జై హింద్